హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే దేవాన్ష్కి అంగన్వాడీలో బుక్స్ ఇచ్చారు. ఆ బుక్స్కి నీట్గా అట్లేసి ఫోటో స్టిక్ చేసి పైన పంపించండి అని చెప్పారు. నాకైతే మా స్కూల్ డేసే గుర్తొచ్చాయి. అప్పట్లో అయితే మేము న్యూస్ పేపర్స్తో వేసుకునే వాళ్ళం అట్టలు. ఇప్పుడు కాబట్టి షీట్స్ తీసుకొచ్చి అట్టలు వేసి పిన్స్ కొట్టి మళ్ళీ వాటి మీద వాళ్ళు గుర్తుపట్టడం కోసం ఇవి నా బుక్స్ అని చిన్న చిన్న ఫొటోస్ తీసుకొచ్చి అంటించాలని చెప్పారు. ఈరోజు సండే కదా, షాప్స్ ఏమి ఉండవు అనేసి నైటే వెళ్ళేసి షీట్స్, ఫోటో ప్రింట్స్ అన్నీ తీయించుకొని పిన్స్, స్టాప్లర్ అన్నీ తీసుకొని వచ్చాము. మా చిన్నప్పుడైతే మా డాడీ వేసేవాడు. అలా ఒక టూ త్రీ ఇయర్స్ వేసాక మా డాడీ దగ్గర మా అక్క నేర్చుకుందనమాట అట్లా ఎలా వేయాలో. ఇంకా మా అక్కని చూసి నేను కూడా వేసుకునేదాన్ని. నాకైతే అట్లా వేస్తుంటే మా చైల్డ్హుడ్ గుర్తొచ్చింది. అట్లు వేసుకోవడానికి రీల్ తెచ్చుకుంటే ఒకవేళ అన్నిటికీ సరిపోతాయా లేదని ముందే మాకు టెన్షన్ వచ్చేదనమాట. అప్పుడు ఏం చేసేవాళ్ళం అంటే ముందు బుక్స్ అన్ని తీసుకొని వాటికి సరిపడా అట్టల్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకునే వాళ్ళము. అన్ని బుక్స్కి అట్టలు వచ్చాయని హ్యాపీగా అట్టలు వేసుకునే వాళ్ళము. అప్పట్లో ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం అనమాట. సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి, స్కూల్కి వెళ్తున్నామని హ్యాపీగా ఉండేది. ఒక వన్ వీక్ స్కూల్కి వెళ్ళిన తర్వాత చీ హాలిడేస్ బాగున్నాయి అనిపించేది. మీకు కూడా ఎలానే అనిపించిందా? కామెంట్ చేయండి. మనం స్కూల్కి వెళ్ళే స్టేజ్ నుంచి మన పిల్లల్ని స్కూల్కి పంపించే స్టేజ్కి వచ్చేసామా అనిపించింది నాకైతే ఈ అట్లా వేస్తున్నప్పుడు. మీలో ఎంతమందికి ఇలా అనిపించింది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, subscribe to my channel. Bell icon click చేయడం మర్చిపోవద్దు. Bye bye.